ఇక ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దేవరవరం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీభరత కడియాల లలిత సాగర్ పోలింగ్ బూత్ వద్దకు రావడంతో ఘర్షణ మొదలైంది. అంటే టీడీపీ వైసీపీ వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఇరు వర్గాల దాడిలో వైసీపీ కార్యకర్తకు లక్కు అంజురెడ్డికి గాయాలయ్యాయి. పోలీసులు కడియాల లలిత్ సాగర్ ను గ్రామం నుండి బయటికి పంపించేశారు.
తలకాయలు పగలగొట్టి రెస్పాన్సిబిలిటీ నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ గొడవలు చేయడానికా? వాడు రౌడీలాగా వస్తున్నారు, తీసుకొని ఏం చేస్తావు చేసుకొని. తలకాయ పగలు కొట్టాడు, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగలు కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగలు కొట్టారు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ ఎవరు దొబ్బింది? ఎవరు ప్రమాదం చేస్తా నేను దొబ్బాను అంటే ప్రమాదం చేస్తా. ఎక్కడికొచ్చి రౌడీజం చేస్తున్నారు? ఎక్కడికొచ్చి రౌడీజం, గొడవలు, తలకాయలు పగలు కొట్టడం.
నెల పిల్ల సార్, నెల పిల్లోడు ఓటైన వచ్చింది, ఓటే వస్తుంది. ఆంధ్ర బాధ
300-400 మంది వచ్చి మా ఊరు దాడి చేసినారు. మా ఊరు మీద మొత్తాన్ని కొట్టిపోయినారు.
వాళ్ళందరూ నన్ను అటాక్ చేస్తున్నారు. ఎందుకు అటాక్ చేస్తున్నారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారు అటాక్? తలకాయ పగలు కొట్టారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవడు? తలకాయ పగలు కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయలు పగలు కొట్టి రెస్పాన్సిబిలిటీ నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ గొడవలు చేయడానికా? వాడు రౌడీలాగా వస్తున్నారు, తీసుకొని ఏం చేస్తావు చేసుకొని. తలకాయ పగలు కొట్టాడు, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగలు కొట్టాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ పగలు కొట్టారు, రెస్పాన్సిబిలిటీ ఎవరు? తలకాయ ఎవరు దొబ్బింది? ఎవరు ప్రమాదం చేస్తా నేను దొబ్బాను అంటే ప్రమాదం చేస్తా. ఎక్కడికొచ్చి రౌడీజం చేస్తున్నారు? ఎక్కడికొచ్చి రౌడీజం, గొడవలు, తలకాయలు పగలు కొట్టడం.
నెల పిల్ల సార్, నెల పిల్లోడు ఓటైన వచ్చింది, ఓటే వస్తుంది. ఆంధ్ర బాధ
300-400 మంది వచ్చి మా ఊరు దాడి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దేవరవరం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీభరత కడియాల లలితా సాగర్ పోలింగ్ బూత్ వద్దకు రావడంతో ఘర్షణ మొదలైంది. అయితే టీడీపీ వైసీపీ వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఇరు వర్గాల దాడిలో వైసీపీ కార్యకర్తకు లక్కు ఆంజిరెడ్డికి గాయాలయ్యాయి. పోలీసులు కడియాల లలిత్ సాగర్ ను గ్రామం నుండి బయటికి పంపించేశారు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సురేష్, చెప్పండి.
Thank you Sanjana. ఇది ఏదైతే దర్శి మండలంలోని దేవవరం గ్రామంలో పాటు బొట్లపాలెం గ్రామంలో అయితే పరిస్థితులు ఉద్రిక్తగా ఉన్నాయి. అయితే ఉదయం దేవవరం గ్రామంలో ఎవరైతే టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్త లలిత్ సాగర్ అక్కడ ఏదైతే పోలింగ్ బూత్ ఉందో దేవవరం పోలింగ్ బూత్ పోలింగ్ బూత్ ని పరిశీలించేందుకు వచ్చారు. అయితే ఆయన వచ్చిన అతనితో పాటు ఏదైతే ఈ నియోజకవర్గానికి సంబంధించిన కాకుండా బయట వ్యక్తులను తీసుకొని రావడంతో వారంతా వారిని వైసీపీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు ఎందుకు తీసుకుని వచ్చారు పోలింగ్ బూత్ దగ్గరికి, ఎవరిని భయపెడదామని చెప్పిన కాన్సెప్ట్ లో వీరిద్దరి మధ్య కొంత వాగ్వాదం జరిగిన పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో ఎవరైతే ఈ లలిత్ సాగర్ ఉన్నారో, లలిత్ సాగర్ పక్కన ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వైసీపీ కార్యకర్తల మీద దాడి చేశారు. ఈ దాడిలో అయితే అంజిరెడ్డి అనే వ్యక్తికి వైసీపీ కార్యకర్తకి తలకు కూడా గాయమైన పరిస్థితి ఉంది. అయితే ఈ దాడి వైసీపీ కార్యకర్తలు కూడా తిరిగి టీడీపీ కార్యకర్తలు ఆ చేస్తున్న దాన్ని ఆపే ప్రయత్నంలో కూడా వైసీపీ కార్యకర్తలు దెబ్బ తగిలినప్పటికీ వెంటనే అక్కడి నుంచి పోలీసులు చేరుకొని స్వల్ప చార్జంగా లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ క్రమంలో అయితే వైసీపీ కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి ఇద్దరిని చెదురుమదురు అక్కడి నుంచి చెదరవేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మరోవైపు చూసుకుంటే అక్కడి నుంచి లలిత్ సాగర్ ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఈ గొడవ కారణంగా లలిత్ సాగర్ అని చెప్పి వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారు. ఈ లలిత్ సాగర్ ని పోలీసులు ఆ గ్రామంలో నుంచి అక్కడి నుంచి బయటకు పంపించిన తర్వాత ప్రశాంతంగా అక్కడ పోలింగ్ అయితే జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు చూసుకుంటే బొట్లపాలెం, ఈ బొట్లపాలెంలో అయితే టీడీపీ అను వైసీపీ కార్యకర్తల మధ్య తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ బొట్లపాలెంలో ఈ టీడీపీ కార్యకర్తలకు కూడా గాయాలైన పరిస్థితి కనపడుతుంది. వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు ఆడ కర్రలతో రాడ్లతో బట్టి కొట్టుకున్న పరిస్థితి కనపడుతుంది. దీని మీద టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గొట్టిపాటి లక్ష్మి కూడా తనను కావాలని చెప్పి టార్గెట్ చేసి ఇక్కడ వైసీపీ నాయకులు ఈ విధంగా చేస్తున్నారు. మహిళా అభ్యర్థిని కూడా చూడకుండా వైసీపీ నాయకులు కర్రతో దాడి చేసేందుకు నా మీద ప్రయత్నాలు చేశారని, ఒక వ్యక్తి కత్తితో దాడి చేయబోతుంటే పోలీసులు అడ్డుకున్నారని ఇటు టీడీపీ అభ్యర్థి ఎవరైతే గొట్టిపాటి లక్ష్మి ఆరోపిస్తున్న పరిస్థితి ఉందో. మరోవైపు చూసుకుంటే ఇక్కడ కత్తితో దాడి చేయబోతుంటేనే పోలీసులు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేశారని వైసీపీ కార్యకర్తలు అప్పటి వరకు పోలీసులు చోద్యం చూస్తున్నారు తప్ప కేవలం అక్కడ వైసీపీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం మాత్రం చేయలేదని ఇక్కడ పోలీసులు అందరూ ఎవరైతే ఇప్పుడు వైసీపీ అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారో బూచేపల్లికి మద్దతుగా వన్ సైడ్ గా చేస్తున్నారని చెప్పి దీని మీద ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేశామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you for the updates Suresh.